నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇదిగో ఈ రోజు జగన్ని అరెస్ట్ చేస్తారు, లేదంటే రేపు అరెస్ట్ చేయబోతున్నారు, జగన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది, ఇలాంటి రకాల వార్తలు వినిపిస్తూ వస్తున్నాయి. వీటికి బలం చేకూరేలా మనం చూసుకుంటే కూటమి గవర్నమెంట్ కూడా ప్రజల సంక్షేమం లేదంటే అభివృద్ధి పైన కంటే కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గత గవర్నమెంట్లో అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో వాటిపైన విచారణలు చేయడం, కేసులు పెట్టడం జరుగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో జగన్ అరెస్ట్ ఖాయమంటూ వార్తలు గట్టిగా వినిపించాయి. అయితే జగన్ అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే కాదు అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనికి కారణం ఏంటంటే ఒకవేళ జగన్ని అరెస్ట్ చేస్తే అది కూటమి గవర్నమెంట్కే మైనస్ అవుతుంది అనేది రాజకీయ విశ్లేషకులు మాట. దీనికి ఎగ్జాంపుల్ గా ఏం చెప్తున్నారంటే గతంలో స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు సెంటిమెంట్ వర్కౌట్ అయి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడం జరిగింది. అలాగే అంతకుముందు 2019లో జగన్ అధికారంలోకి రావడం కూడా జగన్ 16 నెలల పాటు జైల్లో ఉంచడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడు కూడా జగన్ అక్రమాస్తుల కేసులో జైల్లోకి వెళ్ళినప్పటికీ జనం దాన్ని చూడకుండా 16 నెలల పాటు జగన్ను జైల్లో ఉంచడం, ఆ టైంలో షర్మిల అండగా నిలుస్తూ పార్టీ కోసం ప్రచారం చేయడం, దాన్ని చూసి ప్రజలు అఖండ మెజారిటీతో వైఎస్ఆర్సీపీని 2019లో గెలిపించడం జరిగింది. అదే విషయం 2024లో టీడీపీ విషయంలో ప్రూవ్ అయింది. సో ఇప్పుడు గనక జగన్ను మరొకసారి జైల్లో పెడితే ఖచ్చితంగా మరొకసారి సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి 2019లో ఏదైతే జరిగిందో అదే రిపీట్ అవ్వడానికి 2029లో అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్ని జైలుకు పంపించకుండా ఈ 5 ఏళ్ల పాటు జగన్ జైల్లోకి వెళ్ళబోతున్నారు అన్న విషయాన్నే గట్టిగా వినిపిస్తూ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక భయం కల్పించేలా, అలాగే అరెస్టులకు భయపడే కొంతమంది కీలక నేతలు ఉంటారు కదా, వారిని కూటమి వైపు లాక్కునేలాగా ఒక ప్లాన్ చేసి జగన్ని పూర్తిగా ఒంటరిని చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు అన్నారో వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేస్తా అని, ఆ విధంగా భూస్థాపితం చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా ఒక మైండ్ గేమ్ అని చెప్పి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అండ్ దానికి ఒక పేరుగా మేము హుందాగా రాజకీయాలు చేస్తాం, రివెంజ్ పాలిటిక్స్ చెయ్యం అనేది కూడా వాళ్ళు బహిరంగంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అయితే మనం గతంలో అంటే ఇప్పుడు మొన్న అయిన ఎమ్మెల్సీ ఎన్నికలు, విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసుకుంటే కూడా గెలవడానికి ఆస్కారమే లేదు కూటమి గవర్నమెంట్కి. ఈ నేపథ్యంలోనే వాళ్ళు పోటీకి దూరంగా ఉన్నారు. బొత్స సత్యనారాయణ అక్కడ ఎమ్మెల్సీగా ఏకగ్రీవం అయ్యారు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గెలవాలంటే గెలవగలం, కానీ మేము హుందాగా పోదాం అనుకుంటున్నాం, ఆ వైఎస్ఆర్సీపీ ఏదైతే గతంలో చేసిందో అది మేము చేయకూడదు అనుకుంటున్నాం, ఈ విధంగా ఒక పాజిటివిటీని తెచ్చుకునే ప్రయత్నం చేసింది కూటమి గవర్నమెంట్. ఆ దిశగానే ఈ అరెస్టుల విషయంలో కూడా జగన్ అరెస్ట్ చేయించి అబాసుపాలు అయ్యే కంటే జగన్కి అంటే ఒక అవకాశం మరొకసారి గెలవడానికి ఇచ్చే కంటే మేము హుందా రాజకీయాలు చేస్తున్నాం, లేదంటే పారదర్శకంగా ఉంటాం, ఎటువంటి కేసులు పెట్టం, ఎటువంటి రివెంజ్ పాలిటిక్స్ చెయ్యం అని చెప్పి ఒక పాజిటివిటీని మూటగట్టుకునేందుకు కూటమి గవర్నమెంట్ ఈ ప్లాన్లో ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Keep watching Volga News.